బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గత డెబ్బై ఆరు రోజులుగా ప్రచారంలో మల్కాజ్గిరిలోని అన్ని వర్గాల ప్రజల్ని కలిశామని దేశానికి క్యాన్సర్ పట్టినట్లు భాజపా పట్టుకుందని రేవంత్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని మతిస్మితం కోల్పోయి రేవంత్ రెడ్డి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని దేశానికి క్యాన్సర్ లా పట్టింది కాంగ్రెస్ పార్టీ అని ఆరు గ్యారంటీలు ఒక మోసమని కాంగ్రెస్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని రేవంత్ రెడ్డి అవినీతికి పాల్పడడం మొదలు పెట్టారని బీజేపీని విమర్శించడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని అత్యంత సమర్థవంతమైన మోడీ నాయకత్వంలో ప్రపంచంలో మూడవ ఆర్థిక భారత్ తయారు చేయడమే లక్ష్యంగా మోడీ పని మల్కాజ్ గిరి ప్రజానికానికి నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరడం జరిగింది దేశానికి లాగా పట్టింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ అంతరాలు ఉన్నాయి ఇప్పటికీ అపీజ్మెంట్ పాలసీ వల్ల విధ్వంసాలు ఉన్నాయి ఇవన్నీ ఒకటొకటిగా సరి చేసుకుంటున్న సరి చేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఇలా మోడీ గారు సరి చేసుకుంటూ వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీని ఇట్లాంటి విమర్శలు చేస్తే ఇవాళ పార్టీ రెండు వేల పద్నాలుగులో నీకు ప్రతిపక్ష హోదా దక్కలేదు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ప్రతిపక్ష హోదా దక్కలేదు రేపు కూడా నీకు ప్రతిపక్ష హోదా దక్కే ప్రసక్తి లేదు మీ పార్టీ రేపు అట్టగట్టే ప్రసక్తి లేదని చెప్పి నేను హెచ్చరిస్తాను ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి పిచ్చి పేలాపాలను బంద్ చేసుకోమని చెప్పారు చివరిగా ఒక మాట ఇలా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కాంట్రవర్సీ మాట అంటే పేపర్లను రావాలి టీవీలో రావాలని అంటారు తప్ప ఇవి ఇంకా ఉండిపోతాయి నేను కష్టమైనటువంటి స్వల్పులు అంతకుముందు కూడా తలసారి శ్రీనివాస్ యాదవ్ గారు నిజాయించబడే మంత్రి ఆయన గురించి చాలా చురుకుల మాట కడిఎంసీఆర్ గారు ఎస్సీ కాదని చెప్పి వారు మాట్లాడి మళ్ళీ ఆయన పొన్నా లక్ష్మీ గారి పార్టీ మారుతున్నప్పుడు సిగ్గు లేదా నీకు డీవైసీ మారుతుందని చెప్పి ఇదే సిగ్గు లేని వ్యక్తి మళ్ళీ వెళ్ళిన వ్యక్తి పోయి మా పోయి ఎనిమిది నాలుగు సంవత్సరాలు మళ్ళీ అంటే ఆనాడు మాట్లాడిన మాటకు ఇవాటి మాట్లాడిన మాటకు పూర్తిగా విరుద్ధమైనటువంటి మంచి ఇవాళ అంటాడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే రేపు నిధులు వస్తాయి అంటుంది వస్తాయి భారతీయ జనతా పార్టీ కొట్ల నిధులు వస్తాయి కానీ కాంగ్రెస్ పార్టీ కొట్లేదు నిధులు వస్తాయి నేను అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మోడేసినట్టు అంటుండే మేము అంటున్నాం నా హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ కొట్టాయి అందే కానీ నాలుగు వందల ఇరవై రకాల పనులు కానీ ఒకటి చేయండి మేము అనుకున్నాం కాదని రేపు దృష్టి పెట్టి సమస్య పరిస్థితులని మేము డబ్బులు సంపాదించుకోవాలి ఏమైనా కేసీఆర్ గారు అన్న పర్మిషన్ ఏమేమో అన్ని తగ్గించేయాలి బ్లాక్మెయిల్ చేయాలి డబ్బులు తట్టుకోవాలి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ బిల్లు కోసం పోతే పది శాతం డబ్బులు అడగాలి ఇస్తే ముందు ఇస్తేనే బిల్ ఇవ్వాలి ఇవాళ ఆరు నెలల కాలంలోనే ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్ గారు అసహించుకుంటా ఇంత కరప్షన్ ఎక్కువ చూడాలి అంటే ఆయన ద్వారా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నది ఇప్పటిదాకా బిల్లర్ పర్మిషన్ పొందుకుంటారు అడ్మినిస్ట్రేషన్ లేదు దృష్టి లేదు ఏమైనా ఇవాళ ప్రధానమంత్రి లాంటి వ్యక్తి వచ్చి దేశ హోంమంత్రి గారు వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ డబుల్ ఆర్ ట్యాక్స్ అని మాట్లాడే పరిస్థితి వచ్చింది చెప్పండి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి టాక్స్ ఎందుకొచ్చింది త్రీ సిక్స్టీ డిగ్రీస్ రోడ్ బిడ్డ అనుకుంటున్నావు మీరే ప్రబ ప్రగల్భాలు బాగుపడుతున్నావు ఏం చేస్తున్నావు ప్రతి అది రికార్డ్ అవుతుందని చెప్తున్నావు తప్పకుండా రేపు ఎప్పుడో ఉంటారు మనిషి ఎవరు చట్టం ముందు సమానమే ఎవరు తప్పించుకోవాలనే విషయం మర్చిపోతాను నేను తెలంగాణ ప్రజలకు ఒక విషయం అడుగుతున్నాను నిన్న రేవంత్ రెడ్డి గారు నాగ ఒక మాట మీరు కనుక టీకే అరుణ గారు ఎంపీకి గెలిస్తే రేపు నాయకుడు అయ్యేవాడు ఈటల రంగు గారు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి